Hello, hi, good morning. ఎలా ఉన్నారు మీరు అందరూ? నేను చాలా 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 బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్లో చెప్పండి. ఈ డైలాగ్ కొందరికి ఇష్టం, వాళ్ళు అడగడం వల్ల మళ్ళీ చెప్పాను అనమాట. మీరు కావాలంటే కమెంట్ చూడండి, లాస్ట్ ఒక రెండు మూడు వీడియోస్ స్పెషల్ చెప్పారు. ఇది మండే రోజు అన్నమాట. నా పూజ అయిపోయింది. భలే ముద్దుగా అనిపిస్తాయి కదండి గన్నేరు పూలు. కొంతమంది పెట్టరు, కానీ మేము గన్నేరు పూలు పెట్టుకుంటాం. కానీ నేను నేను పెట్టుకున్న చెట్టును పీకేసాను, అది పాయిజనస్గా ఉంటుంది, ఎవరో ఆకు నాకే చచ్చిపోయారు అట్లా ఇట్లా అంటున్నాను, తీసేసాను అనమాట. మా పక్కింట్లో తెంపుకొచ్చినాయి అవి. సో ఈరోజు మన ఇంటికి గెస్ట్ వస్తున్నారు. సంధ్య రంగమన్న కనిపించట్లేనుగా, వాళ్ళని ఈరోజు భోజనానికి పిలిచాను అనమాట. సో నేను ఈరోజు ఏంటంటే నాకు ఫాస్టింగ్ కదా, నేను ఇచ్చేసాను. ఆలుగడ్డ, టొమాటో, వంకాయ, చుక్క కూర, మేతి కూర, పాలకూర అన్నీ కలిపేసిన కర్రీ ఇది. అవి కొంచెం కొంచెం వేసాను అనమాట. సో అన్నీ మన గార్డెన్లో వచ్చినవి. సో ఇది ఇది ఇండస్ వ్యాలీస్ ఇది గిన్నె అనమాట. ఇండస్ వ్యాలీస్ ఎస్. ఇది తర్వాత చారు చేశాను, నాకు ఫాస్టింగ్ కాబట్టి. అండ్ రైస్ ఈ పక్కన పెట్టిన, అందుకే నాన్ వెజ్లో కలపలేదు చూసారా. రైస్ చేశాను. అలాగే పూరి పిండి నానబెట్టాను, వాళ్ళు వచ్చాక వేడివేడిగా పూరీలు వేసి తినొచ్చు అని చెప్పేసి. సో నేను నాకు ఫాస్టింగ్ ఉన్నప్పుడు మార్నింగ్ నుంచి ఏం తినకుండా ఆఫ్టర్నూన్ భోజనం చేస్తాను. మునుపు సగ్గుబియ్యం ఉంటే సగ్గుబియ్యం కిచిడి చేద్దును. సో వాళ్ళకి చికెన్ అండ్ చేపల పులుసు, చేపల పులుసు చాలా ఎమ్మీగా ఉంది. చేపల పులుసు మాత్రం చాలా ఎమ్మీగా కుదిరింది. వీడియో పెట్టాను, అదేంటో షార్ట్ షేర్ చేస్తే వీడియోకి వ్యూ రావట్లేదు రావట్లేదు అనమాట. సో మొత్తం అయిపోయిందండి వంట. తర్వాత ఏమంటే రేపు వెళ్తున్నాం గాలిపల్లికి పండగ కోసం. చాలామంది అడిగారు కదా, ఇది మండే ట్యూస్డే రెండు కలిపి, ఇది మండే vlog అనమాట. సో ట్యూస్డే vlog కూడా ఇందులోనే యాడ్ చేస్తాను. సో రేపు గాలిపల్లికి వెళ్తున్నాం. మీకు కూడా పొట్ట ఉన్నట్టయితే మీరు ఇలాంటి పాయింట్స్ వాడండి, బాగుంటాయి. మనకి పొట్ట ఎక్కువ అనిపించదు, షేప్ ఇయర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఈ నేను నైట్ ట్రాక్ పాయింట్స్ లాగా తెప్పించాను మీషోలో ఒక four years back I think. So ఈ తర్వాత నా చీరలు చూపిస్తాను, నేను పట్టుకెళ్ళే చీరలు. ఒకటి ఈ శారీ, దీనిపైకి నేను ఇట్లా వేపించాను. పర్నిక ఎంబ్రాయిడరీ వర్క్స్ వాళ్ళు వేశారు మనకి వర్క్ చాలా బాగుంటుంది. రిత్తుకి అన్నప్రాసన కూడా చీ అక్షరాభ్యాసం కూడా ఉంది కదా, అందుకని చెప్పేసి ఒక శారీ ఎక్కువ తీసుకెళ్తున్నాను అనమాట. ఎలిఫెంట్స్తో శారీ బాగుంటుందండి. నాకు పర్సనల్గా కుబేరా పట్టు చీరలు ఇష్టం అనమాట. కుబేరా పట్టు చీరలు ఏమో క్లాత్ అంటారు దీన్ని. సో దీనిపైన ఎలిఫెంట్స్ వస్తాయి కాబట్టి అలా తను వర్క్ వేశారనమాట. ఆ తర్వాత ఏమంటే సో తర్వాత శారీ ఇది ఇది నేను కేఎన్ఆర్లో సెవెన్ హండ్రెడ్కి తీసుకున్నానండి. అసలు ఎంత బాగుంటుంది తెలుసా కాంబినేషన్. ఇది ఇంతవరకు కట్టలేదు, సో చూద్దాం కట్టుకోవాలి, ఏదో ఒక అకేషన్కి అయితే కట్టుకుంటాను అందుకని చెప్పేసి తీసుకున్నాను. బ్లౌజ్ మాత్రం చాలా బాగా స్టిచ్ చేశారు మన టైలర్ గారు. సో హాఫ్ బబుల్ బబుల్ హ్యాండ్సే కదా వీటిని, సో అయ్యి అనమాట, బుగ్గలు చేతులు అంటాం కదా మనం, సో అవన్నమాట. కాంబినేషన్ మాత్రం అదిరిపోయింది. నాకు బాగా నచ్చిన శారీ ఇదన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ శారీ చూపిస్తాను.
సో నెక్స్ట్ శారీ ఏంటంటే పట్టు చీర అన్నమాట. ఇప్పుడు టూ శారీ చూపిస్తాను. ఇది లాస్ట్ ఇయర్ మొన్న ఈ శారీ కాకుండా అంతకుముందు అమ్మవారికి కట్టిన శారీ కరీంనగర్లో తీసుకున్నాను. I think six thousand five thousand పడింది దీని ప్రైస్. పట్టు చీర కానీ లైట్ వెయిట్లో ఉంటుంది, కొంచెం హెవీ వెయిట్లో ఉంటుంది. నాకు ఇట్లా కొంచెం పెద్ద అంచు చీరలు బాగా నచ్చుతాయి. సో దీనిపైకి బ్లౌజ్ కుట్టించుకోలేదు, అమ్మవారికి కట్టానంటే లోపల పెట్టేసాను అనమాట. సో ఈ శారీకి బ్లౌజ్ కుట్టియలేదు, ఇప్పుడు కుట్టించే టైం కూడా లేదు. అందుకని చెప్పేసి నా దగ్గర ఆల్రెడీ మన గృహప్రవేశం అప్పుడు డిజైనర్ బ్లౌజ్ కుట్టారు మన టైలర్ గారు, ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్ది. సో ఇది బాగుంటుంది కదా. సో ఈ శారీ ఒక్కవే నేను ఈసారి పండగకి నేను ఓన్లీ బతుకమ్మకి మా ఇంటికి వెళ్తాను అనుకుంటున్నాను. సో మా ఇంటికి వెళ్తే ఈ శారీ కట్టను, గాలిపెల్లి ఉంటే ఈ శారీ కట్టుకుంటాను. అంటే ఆడవాళ్ళకి మనకు ఒకటి ఉంటుంది కదా, ఈ శారీ ఇక్కడ చూసిరు సో మళ్ళీ కట్టొద్దు అనిపిస్తుంది కదా. సో అట్లా ఈ శారీ గాలిపెల్లిలో ఎవరు చూడలేదు. ఈసారి రితుగారి కడుపులో ఉన్నప్పుడు బతుకమ్మ పండగకి వేసుకున్నాను పింక్ది. కానీ one of my most favourite sari ఇది. ఇది నేను ఇల్లంతకుంటకి పండగకి వెళ్తే ఇల్లంతకుంట కట్టుకుంటాను అనమాట. చాలా బాగుంటుంది. ఉప్పాడ గద్వాల్ పట్టు టైప్ శారీ ఇది, కాటన్ పట్టు, ఎంత బాగుంటుంది తెలుసా. సిక్స్ థౌజండ్ అనుకుంటే ప్రైస్. కొలాబరేషన్లో ఇచ్చారు మనకి ఇది. అప్పుడు మనకి వ్యూ బాగుంటుంది కదా, బాగుంటుందండి. కడితే కూడా ఇట్టే సెట్ అవుతుందండి. కానీ ఏం చేద్దాం, ఫేస్ లా ఉంది మన ఫేస్. స్లిమ్ అయితే ఏదైనా కానీ చూడముచ్చటగా ఉంటుంది. చెయ్యాలి, ఇంకా పండగ తర్వాత చేద్దాం, పండగ అప్పుడు కుమ్ముతాం కదా ఎట్లాగో. సో ఈ నాలుగు శారీస్ నేను తీసుకెళ్తున్నానండి. ఏ శారీ మీకు నచ్చింది నాకు కమెంట్లో చెప్పండి, ఓకేనా? సో నాకైతే అన్నీ నచ్చాలండి. ఆరెంజ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ పూజలకి చాలా బాగుంటుంది. సో అట్లా అని చెప్పి తీసుకోవడం జరిగింది. అండ్ అమ్మవారికి చాలామంది వరలక్ష్మి వ్రతం అప్పుడు ఈ ఈ ఏడాది అమ్మవారికి కట్టిన చీర నెక్స్ట్ ఇయర్ వాళ్ళు కట్టుకుంటారు. సో పిల్లలకి చేపల పులుసు పెట్టేటప్పుడు పులుసు వేయకుండా ఓన్లీ చేప ముక్క మొత్తం మ్యాష్ చేసి ఇట్లా అన్నంలో కలపండి. ముళ్ళులు జాగ్రత్తగా చూడాలి. హెల్త్కి చేపలు చాలా మంచివండి. సో నాన్ వెజ్ తినే వాళ్ళకి చెప్తున్నాను నేను, హెల్త్కి చేపలు చాలా మంచివి. సో మా ఇంట్లో వీక్లీ వన్స్ అయినా ఖచ్చితంగా ఉంటుంది. వెజ్ కూడా మేము బాగానే తింటాం. నా షార్ట్స్ మీరు చూస్తే మీకు అర్థమవుతుండొచ్చు. సో తర్వాత ఏంటంటే ఋతుగారికి తినబెడుతున్నాను. ఎవరో కమెంట్ చేశారు షార్ట్కి, మీరు మీకు ఫాస్టింగ్ కదా ఎలా ముట్టారని చెప్పేసి. మనకు ఫాస్టింగ్ అని చెప్పి మనం ముట్టాం కానీ వచ్చిన వాళ్ళకి చేసి పెట్టకుంటే ఎట్లా? తప్పు లేదండి, మనం తినకూడదు, కానీ పిల్లలకి తినబెట్టవచ్చు, ముట్టొచ్చు, చేయొచ్చు. అంటే నా వరకు మా అత్తయ్య కూడా సాటర్డే ఫాస్టింగ్, కానీ మా కోసం చికెన్ వండుద్ది, మటన్ వండుద్ది, ఫిష్ వండుద్ది, కానీ మా అత్తయ్య ముట్టదు. సో నేను అంతే. నెక్స్ట్ ఏంటంటే పూరీలు. ఈ పూరీలు ఏవైతే ఉన్నాయో మంచిగా పొంగినాయి చూసారా. అదే గాలిపల్లికి వచ్చి అవే పూరీలు చేయటం, కొన్ని పొంగినాయి కొన్ని పొంగలేదు. కావాలని పగబడతాయండి కొన్ని రెసిపీలు, మంది ఉన్నప్పుడు ఓలాగా, ఎవరు లేనప్పుడు ఇంకోలాగా. సో పూరీలు చేశాను, వాళ్ళు రావడానికి లేట్ అవుతున్నారు. శేఖర్కి నాకు వన్ వన్ అండ్ హాఫ్ వచ్చి వన్ టూకి అలా ఆకలిస్తుంది. వాళ్ళు రావడానికి కొంచెం లేట్ అయింది, నేను రెడీ చేసి పెట్టాను, వాళ్ళు వచ్చి తిని వెళ్ళిపోయారు. సో షూట్ ఏం చేయలేదు.
ఎందుకంటే సంధ్య వాళ్ళ పెద్దనాన్న చనిపోయారండి. సో అందుకని ఎప్పటి నుంచో మనం మేము చాలా రోజులైంది కలవక, సంధ్య ఏదో పని పడి ఊరికి వెళ్దాం, కలవకపోవడం లాంటివి జరుగుతున్నాయి అనమాట. సో అందుకు తినడానికి పిలిచాము. సో ఇంకా తను చాలా డల్గా ఉంది, ఏం షూట్ చేయలేదు. సో నెక్స్ట్ ఏంటంటే ఇది ట్యూస్డే రోజు అన్నమాట. మార్నింగ్ అంత కడిగేసి క్లీన్ అయిపోయింది. చూడంత బాగుందో. మన చెట్లకి నీళ్ళు పోయాలి, ఎందుకంటే మనం వెళ్తాం ఊరికి. ఎట్లా బై పైన ఆరేస బట్టలను తెచ్చాను. మన గార్డెన్లో వచ్చిన మేతి కూర ఇంత ఇంతలో సగము ఇదివరకు నేను తెంపేసాను అన్నమాట. నిన్న ఆలుగడ్డలు కూడా వేసాను, అప్పుడప్పుడు తాలింపులు వేస్తాను. అసలు మెంతి కూర ఎంత పెద్దగా ఉందో దాని యొక్క వేర్లు అంతకు మించి పెద్దగా ఉన్నాయి. సో నేనైతే మా పనకకి నా హెల్పర్కి చెప్పాను, అక్క టూ త్రీ పక్కోళ్ళకి తను వాకిలు ఊడడానికి వస్తుంది అనమాట. సో టూ త్రీ డేస్కి ఒకసారి కొంచెం చెట్లకి వాటర్ పోయిండి అక్క అని చెప్పేసాను అనమాట. సో వేర్లు కట్ చేసి పక్కకు పెట్టి ఇది గాలిపిల్లికి తీసుకెళ్తాను. ఒకవేళ వర్షాలు పడలేమనుకోండి, ఎండకి ఆవిడ నీళ్ళు పోయడం మర్చిపోయినా ఇవి ఎండిపోతాయి. అందుకని చెప్పేసి తెంపడం బాగా అనిపించింది. దట్టు మా అత్తయ్యకి కానీ మా రమ్యకి కానీ మా శేఖర్ కానీ మెంతి టొమాటో చాలా ఇష్టం. నాకు మెంతి పప్పు ఇష్టం, వీళ్ళకు టొమాటో మెంతి ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి తెంపి తీసుకెళ్తా ఉన్నాను. అది తెంపాను కదా, ఇందులో ఇంకో వాయి వేసాను. ఒకవేళ వర్షం పడింది అనుకోండి, ఇవి వాటర్ వస్తాయి కాబట్టి మంచిది. మెంతి కూడా చాలా సింపుల్గా మొలుస్తుంది. పదిహేను రోజుల కింద నేనండి ఇది పెట్టింది, ఫిఫ్టీన్ డేస్ కింద అయింది. ఇంకొంచెం పెడితే మళ్ళీ పువ్వులు వస్తాయి. నేను ఫ్రాంక్గా చెప్తాను మీకు, నేను పాలకూర లాంటివి తెంపుతా కానీ కొత్తిమీర మెంతి నాకు ఎందుకో గార్డెన్లో నేను పెట్టే తెంపబుద్ది కాదు. పది ఇరవై రూపాయలకి వస్తాయిగా చూసుకుంటూ మురిసిపోతాను. కానీ ఈసారి తెంపుతా ఉన్నాను. పైన ఏం పెట్టాలో అన్న ఆలోచనలోనే సగం పోతాను. ఇంకొక పిట్టి తెప్పించాను, ఎరువు తెప్పించాను, మట్టి తెప్పించాను. కానీ ఏం పెట్టాలో ఇన్ని రోజులు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమైంది. మిరపకాయ చెట్లు ఇవన్నీ పెడదాం అనుకుంటున్నాను, వచ్చాక చూద్దాం. ఇక్కడ నేను ఎందుకు నవ్వుతున్నాను తెలుసా, నేను ఇప్పుడు చెట్లకు నీళ్ళు పోయాలి, చెట్ల పరిస్థితి ఏంటో మేము బయట ఊరికి వెళ్తే అర్థం కావట్లేదు అని చెప్పి నవ్వుతా ఉన్నాను. ఈ video twenty five thirty minutes అయింది, అంత పెద్ద వీడియో సోదిలా అనిపిస్తుందని నేను వాయిస్ ఓరిస్తున్నాను. సో ఏమైందంటే రిత్తుగాడికి మోషన్స్ అయ్యాయి సడన్గా ఫోర్ ఫైవ్ టైమ్స్ వెళ్ళాడు. ఊరికి వెళ్తే పీడియాట్రిషియన్ ఉండడు, తలకాయ నొప్పి అవుతుందని చెప్పేసి ట్వెల్వ్ థర్టీ వన్ కట్లా ట్యూస్డే రోజు వాడిని హాస్పిటల్ తీసుకెళ్ళాను. సో ఓ ఓఆర్ఎస్ తాగితే మోషన్స్ ఎక్కువ అవుతాయి. ఓఆర్ఎస్ఎల్ మనకు బయట దొరుకుతాయి చూడండి, థర్టీ ఫైవ్ రూపీస్ది, అది తాగితే మోషన్స్ ఎక్కువ అవుతాయి. ఓఆర్ఎస్ తాగిపియాలి మోషన్స్లో. సో ఇది ఓఆర్ఎస్ అన్నమాట, హాస్పిటల్లో ఇచ్చారు. అండ్ శాచెట్స్ ఇచ్చారు, ఒక సిరప్ ఇచ్చారు. అసలు ఆ సిరప్ అండి ఒక్కసారి వేశాను, కథ మోషన్స్ బంద్. సో వాడు సిరప్ వేసుకొని పడుకున్నాడు. నేను ఒక్కదాన్ని రిత్తుని మేనేజ్ చేసుకుంటూ సిరప్ వేయలేను, అసలు వాడు మేనేజే అవ్వడు, చాలా మెసులుతాడు, సిరప్ వేసుకోడు, కక్కుతా ఉంటాడు. సో నా బ్యాగ్ సర్దేస్తాను. తేజు స్కూల్లోకి వెళ్ళి వచ్చాడు. వాడు అమ్మ నిన్న బ్యాగ్ సర్దుకుంటా అంటున్నాడు. ఇదే మాధురి శారీస్ సెంటర్, ఇందులో నేను ఇది పెట్టేసాను అనమాట శారీస్.
మనకు తెలియకుండానే మన దగ్గర ఉన్న ప్రతి ఒక్క డ్రెస్కి ఒక స్టోరీ ఉంటుంది. ఈ డ్రెస్ ఫస్ట్ టైం వేసుకొని శివరాత్రి రోజు వెళ్ళి రామలింగేశ్వర స్వామి గుళ్ళో మొక్కాను, నాకు ఎలాంటి మందులు లాంటివి వాడకుండా ఆటంకాలు కూడా ప్రెగ్నెన్సీ రావాలని. ఫెబ్లో శివరాత్రికి మొక్కాను, ఆ మార్చ్లో శివరాత్రికి మొక్కాను. మార్చ్ ఎండ్లో నాకు పీరియడ్ రాలే, ఏప్రిల్లో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. సో అది ఆర్డర్ స్టోరీ. ఇది అమెజాన్ నుంచి తెప్పించాను, ట్వెల్వ్ హండ్రెడ్ ఏమో దీని ప్రైస్, లోపల అలాగే పెట్టేసాను అనమాట. సో ఇది మీషోది. చాలా ఉన్నాయి డ్రెస్సెస్, నాకే కాదు యూట్యూబర్స్ ఎవరున్నా చాలానే ఉంటాయి. మన ఛానల్కి వ్యూస్ ఎక్కువ ఉన్నప్పుడు బోల్డ్ అని కొలాబరేషన్స్ వచ్చినప్పుడు నేను డ్రెస్సెస్ ఏవి రిటర్న్ పెట్టలేదు అనమాట, ఎక్కువ ఉంచేసుకున్నాను. సో అట్లా నాకు ఇంట్లో చాలా డ్రెస్సెస్ ఉన్నాయి. ఇవన్నీ నేను పొట్టతో ఉన్నప్పుడు లోపల దాచిపెట్టాను. So it's time to take out అని బయట తీసి వేసుకోవాల్సిన టైం వచ్చింది. చికెన్ కర్రీ కుర్తీ, అది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, పెట్టుకోటి తీసుకొని మరీ తెచ్చుకున్నాను, కానీ వేసుకోవడానికి ముహూర్తం కుదరట్లేదు అనమాట. సో ఇందులో చాలా మీషో ఉన్నాయి, మనం రివ్యూస్ కూడా చేయబోతున్నాం ఇంకా రాను రాను. ఈ డ్రెస్సులు రివ్యూస్ చేస్తాను అనమాట మీకు. తర్వాత నా దగ్గర ఇంత బంగారం ఉంది, ఈజీగా అయితే రెండు మూడు కిలోలు ఉంటుంది తెలుసా మీకు. గోల్డ్ అంతా మంది బ్యాగ్లో ఉంది కదా. సో పండక్కి ఈసారి ఈ జ్యువెలరీ నేను గోల్డ్ అంతా పెట్టుకునేది ఒక బతుకమ్మ పండక్కేనండి, మళ్ళీ ఎప్పుడు మధ్యలో పెట్టుకోను. సో అలాంటిది ఈసారి పెట్టుకుందాం అంటే దేవుడి దయ వల్ల అది బ్యాంక్లో ఉంది. ఎప్పుడు బ్యాంక్లో నుంచి లాకర్ నుంచి తీసుకొని వాడుకునే వాళ్ళం. ఇప్పుడు బ్యాంక్లో ఉందన్నమాట. ఒక టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ వచ్చేస్తుంది, అప్పుడు నెక్స్ట్ దసరా కాక ఆ తర్వాత దసరాకి పెట్టుకుందాము. సో నా దగ్గర ఉన్న జ్యువెలరీ దాదాపుగా ఎప్పుడు తీయనని నేను, రివ్యూ అయిపోయింది అనుకోండి పైన పడేస్తాను, ఎప్పుడైనా వాడుకోవచ్చని. చాలా జ్యువెలరీ చాలా మందికి ఇచ్చేస్తాను, ఆ సబ్స్క్రైబర్స్ కాదు మా చుట్టాలకి. ఇప్పుడు సబ్స్క్రైబర్స్కి ఇవ్వాలనుకోండి రెండు మూడు వేల మంది నాకు కావాలి అంటారు, అంతమందిని సాటిస్ఫై చేసే అంత జ్యువెలరీ నా దగ్గర లేదు. అది మా అక్క పిల్లలకి కానివ్వండి, మా చుట్టాల్లో కానివ్వండి, ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. తర్వాత ఏంటంటే బయటికి వెళ్తున్నాం, అదే జర్నీ చేస్తాం కదా, ఎందుకో ఈసారి పాప్కార్న్ తినాలనిపించింది జర్నీలో. సో పాప్కార్న్ పెట్టా అనమాట. అలాగే నా దగ్గర ఉన్న జర్మన్ అదే రాతెండి గిన్నెలు అన్నీ ప్యాక్ చేసి పెట్టాను, అవన్నీ గాలిపల్లికి వెళ్తాయి. సో చూసారు అన్ని స్టీల్ గిన్నెలు ఉన్నాయి. ఇంకా చాలా కొనాలంటే చాలా అంటే చాలా కాదు, మనకి ఎక్కువ అవసరం ఉండేవి చిన్న కడాయిస్ అవి కావాలి, ఒక రెండైనా కావాలి నాకు చిన్నవి. కోడిగుడ్డు కొట్టిపోసుడు పిల్లలకి ఏదైనా చేసినా నూడిల్స్ చేసినా వాళ్ళ వరకు టొమాటో కర్రీ చేసినా చిన్నది కావాలి కదా. సో అట్లా అయ్యో ఇవన్నీ ఇలా పెట్టాను. ఒక్క రెండు గిన్నెలు ఉంచాను ఎక్కువ మంది ఉన్నప్పుడు పెట్టడానికి, చేపల పులుసుకి, అలాగే బిర్యానీస్ లాంటివి చేసినప్పుడు ఉంచుకోవడానికి. బిర్యానీ కూడా స్టీల్ హండీ తీసుకుంటాం అనుకుంటున్నాను, చూడాలి. తర్వాత ఇవన్నీ బౌల్ మనం పట్టుకెళ్తున్నాము గాలిపల్లికి. దీనికో స్టోరీ ఉంది, తేజుగాడు పుట్టినప్పుడు తీసుకున్నాను ఇది నేను, థర్టీన్ హండ్రెడ్కి తీసుకున్నాను అప్పుడు. అండ్ అవి ఇవి పట్టుకుపోతున్నాం. ఇంకా మీకు తెలుసా, ఇవి నా దగ్గరే ఉన్నాయి అనుకోండి, వచ్చిన ప్రతిసారి అత్తయ్య ఇవి తీసుద్ది, ఇవే వాడుద్ది, వద్దంటది అనమాట. ఇంకా స్టీల్ వండను మాడిపోతాయి అంటది. స్టీల్లో వండినప్పుడు మాడిపోవడానికి కారణం ఏం తెలుసా, మా అత్తయ్య రాతిండైనా స్టీల్ అయినా చిన్న మంట మీద వండదు, పెద్ద మంట మీదనే వండుతారు, అందుకని. సో ఇప్పుడు నేను ఫ్రూట్స్ తీసుకెళ్తున్నాను ఇంటికి.
ఆయిల్ ప్యాకెట్స్ తీసుకెళ్తున్నాను. డీమార్ట్కి వెళ్తే ఇంకా సామాన్ తీసుకెళ్తుండే మందులు ఇవి. రమ్య మందులు కూడా తెచ్చాడు శేఖర్. రమ్యకి చికెన్ గుని వచ్చింది కదా, తన మందులు మిస్ అయిందంట. సో ఆ మందులు తెచ్చారు. పూజ పువ్వులు ఉండే కొన్ని, ఈ పూజ కోసం తీసుకెళ్తున్నాను పువ్వులు. ఇవన్నీ పట్టుకెళ్తున్నాను. అండ్ సంత్రాలు అండ్ సర్ఫ్ ఇవన్నీ పట్టుకెళ్తున్నాను అనమాట. సో పాప్కార్న్ అయితే అయ్యిందండి. చల్లారితే దీన్ని మనం ట్రాన్స్పరెంట్ ట్రాన్స్ఫర్ చేసుకుందాము ఒక ప్లాస్టిక్ డబ్బాలో. ఆ డబ్బాకు గాలిపిల్లే ఉండిపోతుంది. చల్లారాక వేసుకుంటానండి. సో ఈరోజు అక్క హెల్పర్ అక్కని లేట్గా రమ్మన్నాను. సో తనకి ఇవన్నీ తోమేసి వెళ్తే తను తోమేస్తే కథం. టెన్ ట్వెల్వ్ డేస్ అక్కకి లీవ్ అన్నమాట. సో ఇదండి. సో మీరందరూ ఊరు వెళ్ళిపోయారా నాకు కమెంట్ చెప్పండి. మేమైతే వచ్చేసామండి. ఈరోజు పితృదేవతలకు బియ్యం కూడా ఇచ్చాం. విలేజ్ సిరీస్ రేపంచలి స్టార్ట్ అవబోతుంది. ఈసారి ఫుల్లీ ఎగ్జైటెడ్ నేను, షార్ట్స్లో కూడా పెట్టబోతున్నాను కాబట్టి. సో ఈ చిప్స్ పిల్లలు. సో తర్వాత ఏంటంటే ఈ అయిన వాటిని కొంచెం కొంచెంగా డబ్బాలో నింపేశాను. మీరు నమ్మరు, శేఖర్, నేను, ఇద్దరు పిల్లలు, మా అన్నయ్య అందరం కలిసి ఐదు పది నిమిషాలు ఉడగొట్టేసామండి దీన్ని. సో ఈ పాప్కార్న్ ఇంకా జర్నీలో తినడమే. అంటే సగం పాప్కార్నే కాదండి, అవి అట్లనే ఉండిపోయినాయి. మేబీ ఆయిల్ తక్కువ వచ్చింది. సో ఇది బటర్ పాప్కార్న్ అండి. బటర్ అమూల్ బటర్ ఒక టూ ప్యాకెట్స్ వేసి కొంచెం ఆయిల్ వేసాను అనమాట. తర్వాత చెట్లకైతే నీళ్ళు పోసాను. చూసే చూ చూద్దాం ఇంకా ఏమవుద్ది అన్నట్టుగా. ఇవి ఇండోర్ ప్లాంట్స్, ఎక్కువ వాటర్ ఏం అవసరం ఉండవు. రెండు మూడు రోజులకు ఒకసారి పోసినా పర్లేదు. సో అట్లా అక్కని రెండు మూడు రోజులకు ఒకసారి పోయమంటాను. కానీ పైన ఉన్న వాటికి కావాలి. ఇందులో గోర్చికుడు పెట్టాను, అప్పుడే పువ్వులు వచ్చేసాయి తెలుసా. చాలా క్యూట్గా కనిపిస్తుంది, తొందరనే కాస్తుంది అనమాట. తర్వాత ఈ తీగలు ఉంటాయి కదా, తీగలకి మనం ఏదైనా తాడు కడితే అవి తొందరగా పైకి ఎదుగుతాయంట, కిందనే ఉంటే తొందరగా పెరగవంట. తర్వాత అన్నయ్య వచ్చేసాడు. అన్నయ్య రాగానే తేజ్ కూడా మామ అని సంకెక్కేసిండు అన్నమాట. వాడిని సంకలు వేసుకునే అంత లేదండి, అతుక్కుపోతాడు. రిత్తుగాడు నిద్రపోయాడు వాడు సిరప్ వేసుకొని. అన్నయ్య వచ్చాక మేము వెళ్ళాము విశాల్ మార్ట్కి. అన్నయ్య డ్రెస్సెస్ తీసుకుంటా అన్నాడు. సో అన్నయ్య డ్రెస్సెస్ తీసుకుంటానని. ఇది పిస్తా కలర్ డ్రెస్ అండి. మా అన్నయ్య ఫోన్లో తీసిన షార్ట్ ఇది. సెట్టింగ్ సరిగా లేక ఇలా వెరైటీ వచ్చింది కలర్. పిస్తా కలర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆ తర్వాత అన్నయ్య ట్రయల్ చేయడానికి ట్రయల్ రూమ్లో ఉన్నాడు. ఋతువాడికి చాతన అవ్వట్లేదు, కానీ వాళ్ళు నట్టి మమ్మ కదా, వాడు కంపల్సరీ ఆడ ఉండాలి కాబట్టి వాడు ఇటు అటు తిరుగుతూ ఉన్నాడు. నేను డ్రెస్సులు తీసిన కొద్దీ వెళ్ళి మా అన్నయ్యకి ఇస్తా ఉన్నాను అనమాట. సో నేను కూడా టాప్స్ తీసుకున్నాను, ఒక రెండు తీసు మూడు తీసుకున్నాను, రెండో మూడో తీసుకున్నాను అనమాట. ఇది మాత్రం చాలా బాగుంది. మరి శేఖర్ నీకు తీసుకోమంటావా అంటే శేఖర్కి నచ్చలేదు, నాకు ఇది వద్దన్నాడు అనమాట. సో ఇక్కడ చూడండి కలర్ చేంజ్ అనిపిస్తుందా అది. తర్వాత ఇంటికి వచ్చి బ్యాగులు సర్దుకొని మేమైతే బయలుదేరాము గా పెళ్ళికి. ఎయిట్ అయింది మేము స్టార్ట్ అవ్వడానికి. ఇంకా బయట తినేసి వెళ్తాం. రా మేము ఇంటికి చేయడానికి ఈజీగా వన్ అవుతుందండి. ఎక్కడ ఆగకుండా బయలుదేరితే మనము టూ అండ్ హాఫ్ అవర్స్లో ఇంటికి రీచ్ అవుతాం. మా తిరుపతి చూడండి టూ అండ్ హాఫ్ అవర్స్లో తీసుకొస్తాడు. కానీ నేను పోతే ఏంటంటే తిరుపతితో అయితే నోరు మూసుకొని అప్పుడే వచ్చేస్తే అది మా అన్నలు కదా, అన్నీ సాగించుకుంటా అనమాట. నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, ఆపు. నాకు జర్నీ అంటే ఇష్టం, సో ఇలా ఆపుకుంటా అంటే ఇష్టం. అట్లా మాకు లేట్ అవుద్ది అన్నమాట. మేము రెస్టారెంట్లోనే మాకు చాలాసేపు అయింది. ఫస్ట్ టైం పిస్తా హౌస్లో ట్రై చేసాం. అక్కడ బయటికి వెళ్ళేటప్పుడు బాగుందండి ఫుడ్. కొంచెం వర్షం పడింది మేము స్టార్ట్ అయినప్పుడు, తర్వాత తగ్గిపోయింది. ఈ కార్ మా అన్నయ్య వాళ్ళది కాదు, మా అన్నయ్య పనిచేసే సేటుదండి. అవసరం ఉన్నప్పుడు ఇస్తాడు. సో మాకైతే మా అన్నయ్య ఇట్లా కార్ తేవడం వల్ల చాలా సేఫ్ అవుతుంది తెలుసా. ఎందుకంటే బస్సులో పోతే ఇప్పుడు ఎంత పంచాయతీందో మీ అందరూ తెలుసు. తట్టు నా సామాన్ అయితే నేను నింపితే మా పక్కోలు కళ్యాణి పెట్టే వేడ సర్దుకొని పట్టుకుపోతున్నావు, ఇల్లంతా పట్టుకుపోతున్నావు అన్నారు అనమాట. సో రితుగా డైపర్స్ ప్యాకెట్కి ప్యాకెట్ పెట్టుకున్నందుకు మోషన్స్ అవుతుంది కదా, తలనొప్పి వద్దు అని చెప్పేసి. తర్వాత ఏంటంటే తేజుగాడు పోవాడు కూర్చో సీట్ కింద పోలు పెట్టి కూర్చోబెట్టామండి. తేజుకి ఏంటంటే పడుకోవడం ఇష్టం డైరెక్ట్గా సీట్లో. సో అట్లా వాడు నేను పడుకుంటాను, వాడి మాట వాడికే ఉంది. సో ఇక్కడ పిస్తా హౌస్లో ఫస్ట్ టైం ట్రై చేస్తాం, బాగుందండి. ఫస్ట్ ఏదో దాబాలో ఆగాం, నేను దాల్ తడక జీరా రైస్ తిందామంటే దాబాలో ఆగాం. ఆ దాబా అతను నిర్మో మాటగా మేము దిగిందే దిగిందే పదిటికి. అమ్మ ఇంకో గంట సేపు అయిద్ది అన్నాడు మేము ఇచ్చిన ఆర్డర్కి. గంట సేపట్లో మేము ఇంకొంచెం ముందుకు వెళ్తాం బాబు అని చెప్పేసి బయలుదే బయలుదేరామన్నమాట. సో ఇక్కడ ఇదే ఇది ఒక దాబా అన్నమాట. ఇట్లా దాబాలో ఫుడ్ బాగుంటుంది మనం అనుకుంటాం కానీ కానీ వాళ్ళు వన్ అవర్ అనేసరికి అమ్మ వన్ అవరా అనుకొని బయలుదేరిపోయాం. మీకు ఇట్లాంటి దాబాలో మహారాష్ట్రలో అయితే దాల్ తడక ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి ఇక్కడ ఎట్లుంటుందో నాకు తెలీదు. సంతోష్ దాబాలో కూడా దాల్ తడక బాగుంటుంది, కానీ వాళ్ళ మెయింటెనెన్స్ అంతేం ఉండదు. సో అందుకే నచ్చ తర్వాత పిస్తా హౌస్లో ఆగామన్నమాట. చాలా బాగుందండి ఫుడ్ అయితే. మొత్తానికైతే ఆఫ్టర్ ఏ లాంగ్ టైం బయట తిన్నాం. ఆఫ్టర్ ఏ లాంగ్ టైం హోటల్లో ఫుడ్ తిన్నాం. అంటే జర్నీ చేసినప్పుడు ఎప్పుడు తింటాం, ఈ మధ్య తగ్గించామన్నమాట. జర్నీలో కాదు, ఇంట్లో ఉన్నప్పుడు. సో చికెన్ లాలీపాప్స్ ఎంత బాగుందో తెలుసా.
ఉత్త చికెన్ తింటావా? సర్వ్ చేయరా వీళ్ళు?
వీళ్ళు దీనిపైన వేసిన మసాలా నేను ఇంట్లో వేసేది తెలుసా.
భయ్యా సర్వింగ్ చేయరా?
ఏమైంది రుత వచ్చాడంటే చూసారా వాయిస్ ఓవరిస్తుంటే.
సర్వింగ్
సో తేజు కారం అయింది, బట్ రితు ట్రై చేశాడు.
ఉత్త చికెన్.
రితుకి ఏంటంటే రితుకి ఏంటంటే కారమైన వాడు తినగలుగుతాడు, తేజు తినలేడండి. ఇట్లా మనం ఒలిచి ఇచ్చినా తినలేదు. టేస్ట్ అదిరిపోయింది, కానీ లోపల ఎట్లా వేస్తారో తెలీదు. రుతయ్యో చికెన్ కొందామా? నువ్వు తిన్నావా చికెను? కొందాం, మేము చికెన్ కొంటాము. ఇది చూసారా, ఆల్వేస్ చిన్నవాళ్ళు ఫాస్ట్గా ఉంటారు. నాన్న దగ్గర కూర్చోపో. చిన్నవాళ్ళు ఫాస్ట్గా ఉంటారు, పెద్దవాళ్ళు స్లోగా ఉంటారు. సో తేజుకైతే మేము తినబెట్టాల్సి వస్తుంది. రిత్తు మ్యాక్సిమం వాడికి వాడే తింటాడండి. డిస్పోజబుల్ గ్లాస్ తీసుకున్నాం ఒకటి, ఎందుకంటే పిల్లలు గుచ్చుకొని మనం గుచ్చుకొని దాని టేస్ట్ అటు ఇటు అయ్యి కష్టం కదా అని చెప్పి. చికెన్ కొందామా? మేము చికెన్ కొంటాం, మీకు ఎవరికి ఇయ్యం. అందరికి ఇద్దామా వద్దా? అందరికి ఇద్దామా వద్దా?
ఇది కాయ.
సో తర్వాత బిర్యానీ తిన్నాం అనమాట. పన్నీర్ కర్రీ, పాలక్ పాలక్ పన్నీర్ కాదు, పన్నీర్ బటర్ మసాలా తీసుకున్నాము, రోటీస్ తీసుకున్నాము, చికెన్ లాలీపాప్స్ తీసుకున్నాము అండ్ బిర్యానీ తీసుకున్నాము.
కాయ పెట్ట కాయ ఇన్న పెట్ట కాయ పెట్ట
అద్దరిపోయింది. బిర్యానీలో నాకు మసాలా ఎక్కువ అనిపించింది.
కాయ పెట్ట
ఇదంతా తినేటప్పుడు all is well all is well అనుకుంటూ తిన్నాను. బట్ అదేంటోనండి, ఇంట్లో ఎంత హైజీన్గా ఉన్నా హైజీన్గా ఉన్నా ఈ టేస్ట్ ఎందుకు రాదండి.
కాయ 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 కాయ
వీళ్ళు టెస్టింగ్ సాల్ట్ వాడతారు. మా డాడీ షెఫ్ కదా, షెఫ్ అంటే ఆయన క్యాటరింగ్ బిజినెస్ ఉంది.
కాయ
తను ఎప్పుడు హోటల్ తినబెట్టినా దాల్ తడక రైస్ తినబెట్టేవాళ్ళు.
కాయ అన్ని కాయ మొత్తం కాయ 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 అన్ని కాయ.
ఎందుకంటే ఈ పన్నీర్ కర్రీస్కి ఉన్న వాడిన గ్రేవీస్ నెలల కొద్ది చేసి ఫ్రిడ్జ్లో పెడతారు బిడ్డ అని మా నాన్న ఫీలింగ్ అనమాట. సో మొత్తానికైతే హ్యాపీగా వన్ థర్టీకి ఇంటికి రీచ్ అయిపోయామండి మేము. తిండి దగ్గరే వన్ అండ్ హాఫ్ అవర్ పోయింది.
ఇది
సో ఇదండి, రేపంచెల్లి గాలిపల్లి విలేజ్ సిరీస్ వస్తుంది.
ఇది ఇది ఇది
ఎంతమంది ఇంట్రెస్టెడ్గా ఉన్నారో నాకు కామెంట్లు చెప్పండి.
ఇది.
నేను కలుస్తాను మరొక వీడియోలో. Bye bye, tata, take care.
Bye bye tata, take care.
అంత ఫుడ్ తిన్నాక మీటా బాగా తినకుంటే ఎట్లా?
అమ్మ బుద్ధి కావా బుద్ధి.
ఏం కావాలి బుజ్జి? అదే బాయ్ చెప్తాను, బాయ్, టాటా.
బాయ్.